తెలుగు రాష్ట్రాలు అభివృద్ధిలో అగ్రగామిగా ఉండాలనేదే తెలుగుదేశం ధ్యేయమని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. AP సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన బాబుకు తెలుగుదేశం శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఇరు రాష్ట్రాల మధ్య వివాదం ఉంటే నష్టాలే ఎక్కువని, ఇందుకోసమే విభజన సమస్యల పరిష్కారం కోసం తానే చొరవ చూపినట్లు బాబు తెలిపారు. యువ నాయకత్వంతో తెలుగుదేశానికి తెలంగాణలో పూర్వ వైభవం తెస్తామని స్పష్టం చేశారు.
నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు వచ్చిన చంద్రబాబుకు తెలుగుదేశం శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. జూబ్లీహిల్స్ లోని బాబు నివాసం నుంచి పార్టీ కేంద్ర కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించాయి. చంద్రబాబు వాహన శ్రేణి ముందు పార్టీ జెండాలతో కార్యకర్తలు ఉత్సాహంగా ముందుకు నడిచారు. అనంతరం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో చంద్రబాబును ఘనంగా సత్కరించారు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా బాబు వ్యాఖ్యానించారు. తెలుగు రాష్ట్రాల మధ్య ఐకమత్యం ఉండాల్సిన అవసరం ఉందని, అందుకే విభజన సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకున్నానని బాబు తెలిపారు. తెలుగువారు గ్లోబల్ లీడర్స్ గా ఎదగాలని ఆకాంక్షించారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశం వికసిత భారత్ గా ఎదుగుతుందని, అందులో తెలుగువారే ప్రథమ స్థానంలో ఉండాలని చంద్రబాబు కోరుకున్నారు.
నేను ముఖ్యమంత్రి అవుతానే నేనే లెటర్ రాశాను రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా అన్నదమ్ములు విడిపోయినా బయట వాళ్ళు మన మీదకి వస్తే మన ఇద్దరం ఒకటేనని చెప్పి నిరూపిస్తామనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఐకమత్యం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. నాకు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందరుంటాను. కొంతమంది ఆలోచిస్తున్నారు గొడవలు పెట్టుకుంటే సమస్యల పరిష్కారం అవుతాయని. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు, దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రెండు ప్రభుత్వాలు ఇవి. అలాంటప్పుడు ఒకరికో ఒక ఆలోచనలు ఉంటాయి, సిద్ధాంతపరంగా కొన్ని ఆలోచనలు ఉంటాయి. కానీ ఏ ఉన్నా తెలుగు జాతి ప్రయోజనాలు వచ్చినప్పుడు మాత్రం అందరం కలిసి పనిచేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ దిశగానే నిన్న చర్చలు జరిగాయి. ఆ చర్చలు చాలా వరకు ముందుకు తీసుకుపోతాయని కూడా నేను ఆశిస్తున్నా. ఈ వికసిత్ భారత్ లో నెంబర్ వన్ కమ్యూనిటీ ఏదంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే తెలుగు జాతి ఉండాలి.
ఆంధ్రప్రదేశ్లో పార్టీ విజయానికి తెలంగాణ కార్యకర్తలు పరోక్షంగా కృషి చేశారని చంద్రబాబు అన్నారు. తెలంగాణ గడ్డపై పుట్టిన పార్టీ తెలుగుదేశమన్న ఆయన పార్టీకి తెలంగాణలో పునర్వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు వారి ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం. మళ్ళా యువకుల్ని ప్రోత్సహిస్తాం, యువ రక్తాన్ని ఎక్కిస్తాం, చదువుకున్న వ్యక్తులందరినీ కూడా తీసుకొస్తాం. నేను ముందే విధంగా అయితే ఆలోచించానో ఇప్పుడు టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఒక విధానం, తెలంగాణ ఇంకొక విధానంతో ఆలోచించి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఒక మంచి పార్టీని అభివృద్ధి చేద్దాం. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు నేనేసే ఫౌండేషన్ ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు పనిచేసే సమర్థమైన నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. మళ్ళీ నాకు పునర్జన్మ అంటూ ఉంటే తెలుగు గడ్డపైనే పుట్టాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్లో సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకుని అధికారంలోకొచ్చామన్న బాబు వైకాపా విధ్వంస పాలనతో ఏపీ తిరోగమనంలో పడిందన్నారు. గతంలో చేసిన అభివృద్ధిని కొనసాగించడంతో తెలంగాణ ప్రగతిలో ముందుందని, ఏపీలో కూడా ఇబ్బందులను అధిగమించి అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని చంద్రబాబు చెప్పారు.